దుబాయ్లో ఇదంతా కూడా ఏసీ బస్ స్టాప్. అందే చూడండి, అక్కడ అలా అది ఉంది కదా, బ్లాక్ బోర్డు లాంటిది అక్కడ. అందులో ఎక్కడికి బస్సు ఏ టైంకి వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఏంటని అలా రాసి ఉంటాయి అన్నమాట. దాని మీద దాన్ని పెట్టి అందరూ కూడా చూసుకొని ఇక్కడ కూర్చుంటారు ఏసీ బస్ స్టాప్లో. ఇందులో లోపల నుంచి చూస్తే బయటంతా కనిపిస్తుంది. ఇక్కడ కూర్చొని ఏ బస్సు వస్తుందో కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అలా ఇక్కడ నుంచి ఈ ఏసీ బస్ స్టాప్లో కూర్చొని వెయిట్ చేస్తుంటారు. బాగుంది కదా. మన ఇండియాలో కూడా ఏసీ బస్ స్టాప్లు ఉంటే ఎవరు కూడా బయటకు వెళ్ళరు. ఆ బస్ స్టాప్ నిండిపోతుంది, ఎందుకంటే ఈ ఎండాకాలంలో అందరూ అక్కడే కూర్చొని ఉండిపోతారు. ఇది ఒక స్ట్రీట్. అక్కడి నుంచి ఇలా వస్తే ఇది బస్ స్టాప్. అదిగో bus stop, AC bus stop అని చెప్పాను కదా. ఇక్కడ బస్ టైమింగ్స్, బస్ రూట్స్, ఎప్పుడెప్పుడు ఏ టైంకి వస్తాయి అన్నీ కూడా ఇక్కడ రాసి ఉంటుంది. ఇదిగో బస్ స్టాప్, ఇదంతా కూడా బస్ స్టాప్. చూసారా ఎలా ఉందో ఏసీ బస్ స్టాప్. ఇందాక నేను లోపల నుండి చూపించాను కదా, అదే బస్ స్టాప్ బయటకి ఎలా ఉంటుంది.
లోపల బస్సు టైమింగ్స్ కూడా లోపల బస్ టైమింగ్స్ కూడా ఎక్కువ టైమింగ్ ఉంటుంది.
లోపల కూడా బస్ టైమింగ్స్ ఏ టైంకి ఏటి వస్తుందో ఏంటనేసి. ఇది చూడండి, బయట నుంచి చూస్తే ఇది ఏదో షాప్ లాగా ఉన్నట్లుగా ఉంది, క్లోజ్ చేసిన షాప్ లాగా. ఇగో బస్సు వచ్చి ఆగింది. ఇది బస్సు ఆగేసరికి ఇగో అందు లోపల నుంచి బస్సులో వస్తున్నారు. ఇగో చూడు, ఏసీ లోపల నుంచి వస్తున్నారు ఒక్కొక్కరు. ఇదిగో ఏసీ రూమ్ అనమాట. బస్ స్టాప్ కూడా AC room. Okay, bus stop.